అశోకుని సారనాథ్ స్తంభం ముఖ్యాంశాలు, అశోకుని ఇతర స్తంభాలు, బరాబర్ గుహలు, నాగార్జున గుహలు, ఉదయగిరి గుహలు, కందగిరి గుహలు, బాగ్ గుహలు, అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు, బాదామి గుహాలయాలు. వీటితో పాటుగా గుప్తుల కాలం నాటి దేవాలయాలు, బాదామి చాళుక్యుల కాలం నాటి దేవాలయాలు, ముఖ్యంగా చాళుక్యులు బాదామి లేదా వాతాపిని కేంద్రంగా చేసుకొని పరిపాలించడం జరిగింది. అదేవిధంగా కంచి లేదా కాంచీపురం లేదా కంజీవరం అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించిన పల్లవుల కాలం నాటి గొప్ప దేవాలయాలు మనకు కాంచీపురంతో పాటు మహాబలిపురం ఇతర ప్రాంతాల్లో కనిపిస్తాయి. వాటి గురించి కూడా అధ్యయనం చేస్తాం. అదేవిధంగా రాష్ట్రకూటుల యొక్క దేవాలయాలు ఎల్లోరా ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు రాష్ట్రకూటులు. ప్రధానంగా మనకు ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా రావణ్ ఖాకాకై నిర్మించడం జరిగింది. దశావతార టెంపుల్ నిర్మించడం జరిగింది. ఇంకా అనేక దేవాలయాలు నిర్మించారు రాష్ట్రకూటులు. వారి గురించి కూడా అధ్యయనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా చోళుల కాలం నాటి దేవాలయాలు తమిళనాడులోని తంజావూరు ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని పరిపాలించినటువంటి ఈ యొక్క చోళుల కాలం నాటి దేవాలయాలు, కాకతీయుల కాలం నాటి దేవాలయాలు మనకు తెలుసు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి కాకతీయ రుద్రేశ్వర ఆలయం లేదా రామప్ప గుడి, దీనికి యునెస్కో గుర్తింపు లభించింది. అభ్యర్థులు గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. వా దాని గురించి అధ్యయనం చేస్తాం. ముఖ్యంగా హొయసల యొక్క దేవాలయాలు, అదేవిధంగా విజయనగర సామ్రాజ్య కాలంలో అనేక దేవాలయాల నిర్మాణం జరిగింది. హంపి దేవాలయాల సముదాయాన్ని కూడా, కట్టడాల సముదాయాన్ని కూడా యునెస్కో గుర్తింపునివ్వడం జరిగింది. అదేవిధంగా సొలంకీల దేవాలయాలు, అనిల్వారా లేదా సొలంకి చాళుక్యులు అంటాం. అదేవిధంగా చందేల యొక్క దేవాలయాలు, ఖజురో దేవాలయాలు ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి. వీటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా వాటితో పాటుగా ఇంకా ఢిల్లీ సుల్తానుల కాలం నాటి కట్టడాలు ఏమిటి, మొఘలుల కాలం నాటి కట్టడాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశ చరిత్ర ఆధారాలు పార్ట్ వన్లో పురావస్తు ఆధారాల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పురావస్తు ఆధారాలంటే మీకు తెలుసు, ప్రధానంగా శాసనాలు, ఇన్స్క్రిప్షన్స్, నాణెములు, కాయిన్స్ మరియు చారిత్రక కట్టడాలు అంటే హిస్టారికల్ మాన్యుమెంట్స్, వీటి గురించి ప్రధానంగా అధ్యయనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నాసిక్ శాసనం యొక్క ప్రాధాన్యత, నానాఘాట్ ఇన్స్క్రిప్షన్, అశోకుని యొక్క శాసనాలైనటువంటి మాస్కి శాసనము, ఎర్రగుడి బబ్రు శాసనాలు, అదేవిధంగా పదమూడవ శిలాశాసనం, రుమ్మిందై శాసనం, జునాగఢ్ శాసనం, అతిగుంఫా శాసనం, Bejnagar Garuda pillar inscription, అదేవిధంగా అలహాబాదు ప్రశస్తి, మెహరౌలి ఇనుప స్తంభ శాసనము, ఎరాన్ శాసనము, ఐహోల్ శాసనము, ఉత్తరమేరు ఇన్స్క్రిప్షన్, మోటుపల్లి ఇన్స్క్రిప్షన్ మొదలైన విషయాలతో పాటుగా నాణెముల గురించి, ఇతర చారిత్రక కట్టడాల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. కాబట్టి భారతదేశ చరిత్ర ఆధారాలు పార్ట్ వన్ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. భారతదేశ చరిత్ర ఆధారాలు పార్ట్ టూ అంటే రెండవ భాగంలో దేశీయ వాంగ్మయం గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. అంటే ఇండిజినస్ లిటరేచర్, ముఖ్యంగా రిలీజియస్ లిటరేచర్ అనగా మతపరమైన సాహిత్యము, నాన్ రిలీజియస్ లిటరేచర్ అంటే మతేతర సాహిత్యము లేదా లౌకిక సాహిత్యము, ఈ విషయాల మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. భారతదేశ చరిత్ర ఆధారాలు పార్ట్ త్రీలో అంటే మూడవ భాగంలో విదేశీ వాంగ్మయం గురించి ప్రధానంగా అధ్యయనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విదేశీ వాంగ్మయమైనటువంటి గ్రీకు రోమన్ రచనలు, చైనా రచనలు, శ్రీలంక రచనలు, టిబెట్ రచనలు, ముస్లిం రచనల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. భారతదేశ చరిత్ర ఆధారాలు, ముఖ్యంగా భారతదేశ చరిత్ర రచనలో అనేక ఆధారాలు ఉపయోగపడుతున్నాయి. అవేంటంటే ప్రధానంగా పురావస్తు ఆధారాలు అంటే ఆర్కియాలజికల్ సోర్సెస్, అదేవిధంగా వాంగ్మయ ఆధారాలు అంటే లిటరరీ సోర్సెస్ అభ్యర్థులు గమనించాలి. అదేవిధంగా మళ్ళీ వాంగ్మయ ఆధారాల్ని దేశీయ వాంగ్మయమని, విదేశీయ వాంగ్మయమని విభజించడం జరుగుతుంది. అంటే దేశీయ వాంగ్మయం అంటే ఇండిజినియస్ లిటరేచర్, నేటివ్ లిటరేచర్, విదేశీయ వాంగ్మయం అంటే ఫారిన్ లిటరేచర్. విదేశీయ వాంగ్మయాన్ని మున్ముందు గ్రీకు రోమన్ రచనలని, చైనా రచనలని, శ్రీలంక రచనలని, టిబెట్ రచనలని, ముస్లిం రచనలని అధ్యయనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దేశీయ వాంగ్మయానికి సంబంధించి ముఖ్యంగా మున్ముందు దాన్ని మనము మత వాంగ్మయం అని అంటే రిలీజియస్ లిటరేచర్ అని, అదేవిధంగా మతేతర వాంగ్మయం అంటే నాన్ రిలీజియస్ లిటరేచర్ లేదా సెక్యులర్ లిటరేచర్ అని మనము విభజన చేయడం జరుగుతుంది. ఈ యొక్క మతేతర వాంగ్మయంలో ఏ ఏ విషయాలు వస్తాయంటే వ్యాకరణ గ్రంథాలు, మతేతర వాంగ్మయంలో వ్యాకరణ గ్రంథాలు, రాజనీతి గ్రంథాలు, జీవిత చరిత్రలు బయోగ్రఫీస్, అదేవిధంగా వంశ చరిత్రలు మనం అధ్యయనం చేయడం జరుగుతుంది.
అదేవిధంగా మత వాంగ్మయానికి సంబంధించి మనం చూసినట్లయితే మత వాంగ్మయం మనం చూసినట్లయితే మూడు రకాలుగా మనం విభజిస్తాం మత వాంగ్మయాన్ని, రిలీజియస్ లిటరేచర్ని. అదేంటంటే వైదిక వాంగ్మయము, వేదిక్ లిటరేచర్, అదేవిధంగా జైన వాంగ్మయము, జైన్ లిటరేచర్, మూడవది బౌద్ధ వాంగ్మయము అంటే బుద్ధిస్ట్ లిటరేచర్గా మనం చెప్తాము. ప్రధానంగా వైదిక వాంగ్మయంలో మళ్ళీ ఉపవిభాగాలు ఉంటాయి. అవి ఏంటంటే వేదాలు, వేదాస్, బ్రాహ్మణాస్, అరణ్యకాస్, ఉపనిషత్స్, అదేవిధంగా శాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు. దాంతోపాటుగా జైన వాంగ్మయం కనుక మనం చూసినట్లయితే అంగాలు, పరిశిష్ట పర్వణ్ మరియు జైన ట్రెడిషన్స్, సాంప్రదాయాలు, కస్టమ్స్. అదేవిధంగా బౌద్ధ వాంగ్మయానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే త్రిపీటకాలు, బౌద్ధ మత పవిత్ర గ్రంథాలని మనం త్రిపీటకాలు అంటాము. అవే వినయ పీఠక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠికలు. వీటిని మనం త్రిపీటకాస్ అంటాము. అదేవిధంగా త్రిపీటకాలతో పాటుగా నికాయాలు, నికయాస్, అదేవిధంగా బుద్ధుని జీవిత చరిత్రలు, అదేవిధంగా దాంతో పాటుగా మనము ఈ యొక్క సాంప్రదాయాల్ని చూడడం జరుగుతుంది. ఇది మనం భారతదేశ చరిత్ర రచనలో దోహదపడే. సో తప్పకుండా మధుస్ ఆన్లైన్ అకాడమీని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ అయినటువంటి మధుస్ జయ జయ హే తెలంగాణ మూమెంట్ అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశ చరిత్ర ఆధారాలు పార్ట్ వన్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి పార్ట్ వన్ వీడియోను చూడండి.